నా పేరు నాగమణి అండి. మేము నిన్న మా మర్దలకి కిడ్నీ ప్రాబ్లం ఉంటే నిమిష సోమవారం పోయినాం సార్. సోమవారం పోతే మళ్ళీ ఫ్రైడే రమ్మన్నారు టెస్టులు చేయించుకొని. మళ్ళీ నిన్న ఫ్రైడే వెళ్ళిపోయినాము. అతను ఇంటికి పోయి వ్యవసాయం చేసి వస్తాడు. వ్యవసాయం చేసి నిన్న మేము వచ్చినాం, సిక్స్ థర్టీ అయింది. సిక్స్ థర్టీ అయినాక మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేడు. లిఫ్ట్ చేయకుంటే మా తమ్ముడు లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే మా నాన్నకు ఫోన్ చేసిన ఎనిమిది అయిపోయి ఎనిమిది తర్వాత చేస్తే వెళ్ళిండు అని చెప్పిండు. తొమ్మిదింటి వరకు వచ్చిండు. మేము అన్నం తిన్నాం. ఏందిరా లేట్ అయిందని అడిగిన. అడిగితే బండి చైన్ పడ్డదక్క, బండి చైన్ వేసుకొని వస్తే కానీ లేట్ అయిందని అన్నాడు. ఏది కండ్లు ఎర్రగున్న తాగినావురా అని నేను అన్ని దగ్గరికి పోయినా. దగ్గర పోయి చూస్తే కొంచెం స్మెల్ వచ్చింది. తాగినట్టున్నావు కదరా, ఇక్కడే పడుకో, చిన్నపిల్ల ఉంది, ఇద్దరు అరుచుకుంటే పిల్ల భయపడుతుంది, ఈ నైట్ పడుకొని పొద్దుగాల లేచిపోదురు అని చెప్పిన. అయితే నేనేం తాగలేదు, తీసుకో మంచిగానే ఉంటాం అక్క అని తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి పోయి బోర్ల పక్కల పడుకుండంట. మా పండుకొని మా చెల్లి ఎంత పిలిచినా మా మరదలు ఎంత పిలిచినా చప్పుడు చేయట్లేడంట. అయితే అమ్మాయి భయపడుతుందట, అవును వాంతింగ్ చేసుకున్నట్టు ఆ అని తాగిన వాళ్ళు చేస్తారుగా అట్లా చేసిండంట. చేస్తే అమ్మాయికి భయపడి వదిన మీ తమ్ముడికి ఇట్లా చేస్తుండంటే నేను మా ఆయన నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఎమ్మట వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక అడిగిన, అడిగితే నేనేమన్నా నన్ను వచ్చినావు నువ్వు, ఎవరు ఫోన్ చేసిర్రు నీకు, నేనేమన్నా తల్లినేమన్నా పిల్లనేమన్నా, నువ్వు ఎందుకు వచ్చి మా భార్య భర్తల మధ్య పంచాయతీ పెడుతున్నావు నువ్వు, నేనేమన్నా అని నా మీద అన్నాడు. అంటే మరి ఏమనంది, నువ్వు ఎందుకు అట్లా భయ తాగినట్టు భయపెట్టిస్తుంటా, చిన్న పిల్ల అరుస్తుంటా, అమ్మాయి భయపడుతుంటే కదరా, చప్పుడు చేయక మరి పండుకోవచ్చుగా తాగినోని అని నేను అన్నా. నేను తాగేందుకు వచ్చినావు, చేతిలో రూపాయి లేదు కదా, ఎందుకు తాగుతున్నావు, ఇంట్లో ఖర్చుకి ఎట్లా వస్తాయి, నిన్న హాస్పిటల్కి నేను పోతుంటే కూడా రూపాయి ఏవైతే నేనే పెట్టుకొని పోతున్నా అది ఇదని నేను రెండు బాగానే కడిగిన సార్ అన్ని. కడిగినాక ఆ సరే ఏమనలేనక్క నేను ఏమన్నాను ఏమనను ఇక అన్నాడు. అంటే అమ్మాయిని నేను వద్దు నీ దగ్గర ఉంచను, తాగినవు ఆ పిల్ల భయపడుతుందని నేను పాపని భుజం మీద వేసుకొని అమ్మాయి బయటకు వచ్చి తీసుకెళ్తున్నా, తీసుకెళ్తున్నావు కదా నా మీద నమ్మకం లేదా, నేనేమన్నానక్క నీ మీద ఒట్టు అన్నాడు. అది అసలు నీ బాధ ఏందిరా అని పోయి మళ్ళీ కూర్చొని అడిగిన. మంచిగా అప్పటిదాకా పిలిస్తే తప్పు చేయనోడు అప్పుడు లేచి కూర్చుండు. కూర్చొని అసలు నీ బాధ ఏందిరా, ఎందుకు మరి అమ్మాయి పిలిస్తే పలకట్లేవాట అన్న. అంటే నేను పొద్దున్నాక చిలకాడ ఇంటికి పోయి పని చేసి వచ్చిన వ్యవసాయం, ఆ తీగలు కలిపి పైకి కిందికి స్తంభాలెక్కి పది సార్లు ఊళ్ళకి ఊళ్ళకి బావి కాడికి దిగినా నా ఒళ్ళు అలిసిందక్క, తిండి లేదు, నాకు కడుపులో విసుకుతుంది అన్నాడు. అదే విషయం అమ్మాయికి చెప్తే వండి పెడుతుంది కదరా, మేము హాస్పిటల్కి పోయి వచ్చినాం, మేము సిక్స్ థర్టీ అయింది, మేము కూడా ఏం తినలేదు, అమ్మాయి కూడా ఏం తినలేదు అని చెప్పిన. అది చెప్పిన తర్వాత సరే అన్నమాట వండురా అని మా మరదలకు చెప్తే ఒక గ్లాస్ పోసి నా ముందటనే కడిగింది.
వెళ్ళిపోయారు ఇంకా తర్వాత ఏం జరిగింది చెప్పండి.
ఆ చెప్పి నేను ఆహా ఇక మిమ్మల్ని ఉంటా అంటేనే నేను వెళ్ళిపోతా, లేకపోతే మా ఇంటికి తీసుకుపోతా అని చెప్పిన అందరినీ. తీసుకుపోతా అంటే నిమ్మలంగానే ఉంటా అక్క అన్నది. ఏదన్నా ఉంటే ఇబ్బంది ఫోన్ ఉంటే ఫోన్ చేయి మా మరదలు కూడా అన్న. అంటే సరేలే వదిన వెళ్ళు నువ్వు, ఏదన్నా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తా అన్నది. సరే అని నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినా ఆ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లెవెన్కి అట్లా ఫోన్ చేసిన సార్. టెన్ ఫిఫ్టీ సెవెన్కి ఏమో ఫోన్ చేసిన. ఫోన్ చేసి మా మరదలకి ఇద్దరికి ఉంది సెల్లు. మా మరదలు లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మా తమ్మునికి చేసిన, ఆ లిఫ్ట్ చేయలేడు. మళ్ళీ మా మరదలు చూసుకొని నాకు మళ్ళీ ఫోన్ చేసింది, వదిన మీ తమ్ముడు అన్న అన్న నిన్న ఆడరా ఏమన్నా మళ్ళా ఏమన్నా పంచాయతీ పెట్టుకుంటుర్రా అని నేను అడిగిన సార్. అడిగితే ఏం లేదులే వదిన, అన్నం తింటుండు పడుకు పడుకోలే వదిన అని మా మరదలు చెప్పింది. సరేలే అని నేను చెల్ సెల్ ఆడబెట్టి ఇట్లా అడ్డం ఒరిగిన మంచం మీద మళ్ళీ ఫోన్ చేసింది, వదిన మిన్నుగా నువ్వు చంపిండు వదిన, మిన్నుగా నేల కోసి కొట్టిండు వదిన, మిన్ను చచ్చిపోయింది వదిన, రా వదిన అన్నది. ఇక అదే స్పాట్ లో ఉరికిపోయినాను సార్. అంతే. నాకు ఎదురుగా మా మరదలు మా మా కోడలు ఎత్తుకొని వచ్చింది సార్. అంతే.
అంటే తాగిన మైకనం చేస్తారా కుటుంబ?
తాగిండు సార్, తాగిండు. అది నైట్ అయితే తాగిండు, కానీ అంత సోయి తప్పలేదు సార్. నాకు తెలిసేటాడు మంచిగా మాట్లాడిండు, అంత సోయి తప్ప అయితే ఏం లేదు, మంచిగా మాట్లాడిండు నాతో కూర్చుని ఉన్నంతసేపు. అంత సోయి తప్పినట్టయితే నేను ఉంచేదాన్ని కాదు, మంచిగా మాట్లాడిండు. నువ్వు ఒక్కటే బీరు తాగినక్క అన్నాడు.
కాదు, మాట జరగడానికి అసలు కారణం ఏదో దీనికి?
వాళ్ళిద్దరి మధ్యలో సార్ మరి కారణం ఏం ఏం లేదు సార్. అసలు గొడవ కూడా నైట్ ఏం జరగలేదు సార్. ఇంతకు ముందు ఎప్పుడన్నా వాదించుకునే వాళ్ళట తెల్లందాకా. అసలు ఆ నైట్ గదేగా నేను పోయినప్పుడు జరిగిన గోలే. నేను వచ్చి ఇంటికి వచ్చినాక అమ్మాయి నేలకేసి కొట్టిండు. అమ్మాయి అంట ఈ చెయ్యి కొరికిండంట, పడుకుంది. ఆ పాపను పక్కకేసుకొని అమ్మాయి ఇట్లా పడుకుందంట, ఆ అబ్బాయి ఇటు వెనక
ఏ అమ్మాయి వాళ్ళ భార్య అయినా పాపను కొరికింది?
ఆహా భార్యని అయితే పిల్లని పక్కన వేసుకొని ఆ మీద ఆయన ఇద్దరు భార్య భర్తలు ఇటు ఆ పిల్ల అటు పడినదంట.
భార్య ఇంటికి వస్తే.
అయితే పడగా పండుకున్నాకనే ఏమో చేయి కొరికిందంట. చేయి కొరకంగానే అమ్మ అని అరిచిందంట. అమ్మాయి అమ్మ అమ్మ అని అరవంగానే ఆ పిల్ల లేచిందంట. ఆ పిల్ల లేస్తే మూతి అరుస్తుందని మూతి మూసిందంట పాపది. అయ్యో చచ్చిపోద్ది అయ్యా నా పిల్ల చచ్చిపోద్ది అని నా మరదలు ఏడ్చిందని చెప్తుంది. అది నాకు తెలియదు, మా మరదల్ని అడగాలి అట్లా చెప్పింది సార్. అరిస్తే అది మళ్ళీ అమ్మాయి అరుస్తుందని ఆ పిల్ల కాళ్ళు బట్టి అమ్మాయి నన్ను మెడబెట్టి అటు నెట్టేసి ఆ పిల్లని రెండు కాళ్ళు బట్టి రెండు సార్లు కొట్టిండట సార్ కింద ఫ్లోర్ కి. అంతే సార్.
వాళ్ళు తెలుసా?
ఆ అంటే నేను మళ్ళీ ఎదురుపోతాక మా మరదలు ఎత్తుకొస్తుంది సార్. ఆ పక్కన కిరాయి కిరాయికుంటాడు ఇంకో అన్న, ఆయన స్కూటీ మీద.